siddipet RTO కార్యాలయంలో రాత్రి వేళ కూడా ఏసీబీ అధికారులు సోదాలు కొనసాగించారు. దాదాపుగా 200 అప్లికేషన్లను పరిశీలించగా అందులో దాదాపు 70 అప్లికేషన్లపై వివిధ రకాల సింబల్స్ ఉన్నట్లు గుర్తించినట్లు ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ తెలిపారు. కోడ్ భాషను వాడిన అప్లికేషన్లపై ఉన్నతాధికారులకు నివేదిక అందించనున్నట్లు వారు పేర్కొన్నారు. అనంతరం ఒకరిని అదుపులోకి తీసుకుని విచారించి వదిలేసినట్లు డీఎస్పీ తెలిపారు.
ఈరోజు సుమారు 12:30 ఆర్టీఓ ఆఫీస్లో సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు స్టేట్ వైడ్ సర్ప్రైజ్ చెక్స్ జరిగినాయి, RTO office as well as check పోస్టులు. అదే భాగంలో డిఎస్పి మెదక్ గారికి ఉత్తర్వుల మేరకు, సారీ, డీజీ గారి ఉత్తర్వుల మేరకు ఆర్టీఓ ఆఫీస్లో మేము సర్ప్రైజ్ చెక్ చేసాము. సుమారు ఈరోజు 200 అప్లికేషన్స్ మేము వెరిఫై చేయడం జరిగింది. అవి నిన్న వచ్చిన అప్లికేషన్స్. దాంట్లో 70 నుంచి 80 అప్లికేషన్స్ ఆ పైన పెన్సిల్స్తోని వివిధమైన కోడ్స్ ఉన్నాయి, ఏజెన్సీ యొక్క కోడ్స్ ఉన్నాయి అన్నమాట. అది ఎన్జీ అని, స్టార్ అని, రెండు గీతలని, ఒక గీత అని, ఎట్సెట్రా. సుమారు 8 to 10 agency యొక్క కోడ్స్ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. అది it means they are allowing agents in the office to do what you call registrations, issuing of license, hypothecation, etcetera. అది ఇంకా సర్చెస్ వెరిఫై జరుగుతూ ఉన్నాయండి.
ఏమైనా చర్యలు తీసుకుంటారా సార్ ఈ ఏజెంట్ల పైన అట్లా?
రిపోర్ట్ మా డీజీ గారికి సపోర్ట్ చేస్తాము, సబ్మిట్ చేస్తామండి. దాని ప్రకారం ఉంటాయి చర్యలు, ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి, ఉండకపోవడం అనేది ఉండదు.
మీరు వచ్చే వరకు ఎవరన్నా ఇలా ఏజెన్సీ వాళ్ళు ఉన్నారా, బయటకు వెళ్ళి వచ్చిన వ్యక్తులు?
అంటే ఒక్కరిద్దరు ఉన్నారండి, but they have running the driving licence school. వాళ్ళ అప్లికేషన్ ఉన్నారు, వాళ్ళని కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. ఆయన అన్నాడు, సార్ నేనైతే ఇప్పటివరకు అయితే డబ్బులు ఇవ్వలేదు అని చెప్పడం జరిగింది.
మీరు దాడులు చేయంగానే ఇక్కడ ఉన్న బయట ఉన్నటువంటి ఏజెన్సీలు మొత్తం కూడా మూసేసుకొని వెళ్ళిపోయారు సార్, ఎందుకంటే?
అది కామన్ కదండి.
సరే, ఈ ఆఫీస్ వాళ్ళ పేర్లు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు కదా మరి ప్రైవేట్ వ్యక్తులు.
అట్లాంటివి ఏమైనా జరగదు.
ఇప్పటివరకు అయితే మా నోటీస్లో రాలేదండి.
ఇప్పుడు నిన్న
ఆఫీస్ వాళ్ళ పేర్లు చెప్పి వసూలు చేస్తున్నారు అనే అర్థం ఏంది అని అంటే, it indicates their codes mentioning on the application.
మరి వాళ్ళ కథని మీరు అదుపులోకి తీసుకున్నారన్నారు గోపాల్ అనే వ్యక్తి.
లేదండి, మేము తీసుకోలేదు. లేదే, వి వెరిఫైడ్ అని ఎగ్జామిన్ చేసి పంపించేసినాం. ఆయన ఏజెంట్ కాదు, ఫర్ your information.
అవును.
ఆయన ద్వారా కొన్ని విషయాలు తెలిసినాయి, అది చెప్పకూడదు.
దాంతోపాటు Verify చేస్తున్నాం అది.
PhonePe, Google Pay.
వెరిఫై చేస్తున్నా సార్. It definite అయిపోతుందండి. అంటే మా చేతిలో లేదు కదా, we should <laughs> put on the paper.
Last 2-3 times కూడా ఇట్లే అయింది సార్, నామమాత్రం చేసి వెళ్ళిపోయారు కదా మరి.
నామమాత్రం చేసిర్రు ఏసీబీ నామమాత్రం ఎప్పటికీ చేయదండి.
మీరు.
వినండి వినండి, ఏసీబీ ఎప్పుడు కూడా నామమాత్రం ఎప్పటికీ చేయదండి. We will put on paper, will submit our report to the office, head office. In turn it will goes to the government. Government will take the decision.